కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ నేత మురళీకృష్ణరాజు తను తను స్థాపించిన MMR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పేదలకు సహాయం చేస్తున్నారు. విద్ వైద్యంతో పాటు ఆపద సమయాల్లో ఆర్థిక సహాయం చేస్తూ వారికి అండగా నిలుస్తున్నారు. ప్రత్తిపాడు మండలం వాకపల్లి గ్రామానికి చెందిన నూకయ్య ముసల్మాన్ పూరిల్లు షాక్ సర్క్యూట్ తో కాలిపోయింది. బాధితులను పరామర్శించిన మురళీకృష్ణ వారికి అండగా నిలిచారు. తక్షణ సహాయంగా పదివేల రూపాయలను అందించారు. ఇల్లు నిర్మాణానికి MMR చారిటబుల్ ట్రస్ట్ అండగా ఉంటుందని భరోసా కల్పించారు.
అయిపోయిందా? టైం ఎంత అవుతుంది? ఎలాగే మూడు కాలిపోయింది శుభ్రంగా. ఎవరన్నా ఎవరన్నా వచ్చారా?
ఇలా రండి. వచ్చి చూసిపోయారు వాళ్ళు పోయి.
అధికారులే ఏమైనా ఇచ్చారు అప్పటికి? ఎవరో రూపాయి సాయం చేయలేదు, అధికారులు ఎవరో రాలేదు, తెలిసిన వాళ్ళు కూడా రాలేదు.
ఇలా ఇగరే. అయిగోనండి అయ్యి.
రండి అమ్మా.
ఆ పిల్లలు మాత్రం గబుక్కుని లాగేసుకున్నానండి. ఇలా.
వాకపల్లి గ్రామంలో బాగా నిరుపేదలైనటువంటి ఇలాంటి వ్యక్తికి చాలా దారుణంగా జరిగింది. ఈ కరెంట్ ఇబ్బంది వల్ల ఇల్లు పూర్తిగా కూడా దగ్గమైతే బుధవారం నాడు దగ్గమైంది ఈరోజు. కానీ ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ ఒక్కరు అధికారులు కానివ్వండి, గ్రామ పంచాయతీ కానివ్వండి, తహసీల్దార్ కానివ్వండి, ఎవ్వరూ కూడా వారిని పలకరించిన పాపాలు లేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరికి నిరుపేదకి రక్షణ లేకుండా పోయింది. కనీసం కనీసం వాళ్ళొక్క దృష్టిలో పెట్టుకుని, ఆ పేదరికాన్ని దృష్టిలో పెట్టుకుని మానవత్వంగా కూడా వారికి ఒక ఎక్కడికో ప్లేస్లో మారుద్దాం, వాళ్ళకి పది రోజులు సాయం చేద్దాం, తర్వాత ఏదో భరోసా కల్పిద్దాం, నిరుపేదలకు అండగా ఉందాం అనే ఒక ఆలోచన లేకుండా ఏదో అయినటువంటి హామీ ఇవ్వకుండా అస్సలు ఎక్కడా పట్టించుకోనటువంటి ఈ ప్రభుత్వం. గతంలో అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఇరవై ఎనిమిది లక్షల మంది ఇల్లు ఇచ్చి ప్రతి నిరుపేదని ఆదుకున్నటువంటి పరిస్థితి. ఒక